నమస్తే, నేను వైష్ణవి. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం రాజా వీధిలో ఉన్న శ్రీ చైతన్య పాఠశాల నందు స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో భాగంగా ప్రిన్సిపల్ ఆలూరు రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో రోడ్ సేఫ్టీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జోనల్ కోఆర్డినేటర్ వెంకటేశ్వర్లు, న్యాయవాది అద్దంకి గాంధీ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ముందుగా విద్యార్థులతో రాజా వీధి, కాశీపేట ఎంఆర్ఓ ఆఫీస్, తూర్పు వీధి, పాత బస్టాండ్ మీదుగా ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులతో "Safety is gainful, accident are painful", "Don't drink and drive", "Speed thrill but also kills", "Driving fast can be the last", "Road safety our priority" అనే నినాదాలు మరియు ప్లకార్డ్స్లతో ర్యాలీ కొనసాగింది. ఇందులో భాగంగా విద్యార్థులచే వాహనదారులకు గులాబీలు ఇచ్చి హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించాలని తెలియజేశారు. ఈ సందర్భంగా న్యాయవాది అద్దంకి గాంధీ మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, కార్లు నడిపేవారు సీటు బెల్ట్ పెట్టుకోవాలని, అతివేగం అనర్థదాయకమని, మద్యం తాగి వాహనం నడపవద్దని చెప్పారు. ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Dean Chandrasekhar, primary incharge Divya, pre primary Srilakshmi, smart living programme incharge Anju Dunisa, P E T Lavanya మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
రండి.
అన్నా, ఏసురావు అన్న, అవేర్నెస్, అవేర్నెస్.
Civilization. Travel is a sign of progress. For us, rise of the technological age, travel is an essential necessity. It is our duty to follow the traffic rules, respect the traffic police, and use vehicles with the restriction. So, I said that I will cross the road only at zebra crossing and get on and off only when the bus stops. I will promote the driving under the age without license, talking on cell phone and driving under the influence of drugs, destroys life. I fear that the road should shade of trees and not be lined with red signs.
Good morning. మా చైతన్య స్కూల్స్ మేనేజ్మెంట్ మాకు ఏదైతే సేఫ్ ఇండియా హెల్త్ ఇండియా అని చెప్పేసి మాకు ప్రోగ్రామ్ ఇచ్చారో, ఆ ప్రోగ్రాంలో ట్రాఫిక్ రూల్స్ గురించి పిల్లల్లో అవేర్నెస్ కల్పిస్తూ, అట్లాగే ఈ చుట్టుపక్కల మనం ఎవరైతే ట్రావెల్ చేస్తున్నామో ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి, సీట్ బెల్ట్ సీట్ బెల్ట్ ధరించాలి. యాక్సిడెంట్స్ నివారించడం కొరకు ఈ యొక్క రూల్స్ గురించి చక్కగా పాటించాలనే ఉద్దేశంతో లాయరు మన గాంధీ గారైన మన వెంకటగిరి నియోజకవర్గంలో లాయర్గా వర్క్ చేస్తున్న గాంధీ సార్ని ఈ ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసి మాకు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు ముఖ్యంగా ధన్యవాదాలు. ఈ యొక్క ట్రాఫిక్ రూల్స్ ప్రతి ఒక్కరు కూడా పాటించాలని మా యొక్క అందరికీ కూడా తెలియజేయడం కొరకుగా మా సిస్టమ్ ఇచ్చిన, మా చైతన్య స్కూల్ మేనేజ్మెంట్ ఇచ్చిన ప్రాముఖ్యతని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, పిల్లలకు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని వెంకటగిరి సిటీ సెంటర్లో నిర్వహిస్తున్నాము. Thank you అండి, ధన్యవాదాలు.
విద్యార్థులు ఈ రోడ్డు భద్రత పైన, ట్రాఫిక్ రూల్స్ పైన ఈరోజు చేస్తున్నటువంటి ఈ అవేర్నెస్ అవగాహన ర్యాలీకి ప్రిన్సిపాల్ గారికి, తర్వాత ఉపాధ్యాయులందరికీ నమస్కారం. ఎందుకంటే గతంలో మేము కూడా ఇది మాకు హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఈ ట్రా వాహనదారులందరూ హెల్మెట్ విధిగా ధరించాలని, అలా ధరించలేనప్పుడు వాళ్ళ ప్రమాదాలు ఎలా ఏర్పడతాయని అవేర్నెస్ ప్రోగ్రాంలు మేము కూడా చేశాము. ఇప్పుడు ఈరోజు శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం ఈరోజు ఇలా అవగాహన ర్యాలీ నిర్వహించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇప్పుడున్నటువంటి రోజుల్లో మొత్తం యావత్ భారతదేశంలో ఎక్కువ మంది మరణించడానికి కారకు కారకు కారణమైనటువంటి మొదటి కారణం ఏమైతే ఉందో ఈ ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు. వాహనదారులు స్కూటర్లు వెళ్ళేవాళ్ళు హెల్మెట్ ధరించుకోవడం, అలాగే కార్లు వెళ్ళేవాళ్ళు బెల్ట్ సీట్ పెట్టుకోకపోవడం, మితిమీరినటువంటి వేగము, ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా వెళ్ళడం, అలాగే చాలామంది తల్లిదండ్రులు కానీ బయట వ్యక్తులు పిల్లలకి ఎవరైతే మైనర్లు ఉన్నారో వాళ్ళకి ఈ స్కూటర్లు ఇవ్వడం, వాహనాలు ఇవ్వడం, వాళ్ళు డ్రైవ్ చేయి చేయించడం, వాళ్ళు అతిగా వేగానికి వెళ్ళి ప్రమాదాలకు గురవుతూ మరణించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇలా ఎవరైనా మ్యా మైనర్లకి వాహనాలు ఎవరైనా ఇస్తే వాళ్ళు డ్రైవ్ చేసినప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే ఆ ఇచ్చినటువంటి వాహనదారుడి మీద కేసు, క్రిమినల్ కేసు కూడా బుక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చట్టాలు కూడా మారుతున్నాయి. విధిగా హెల్మెట్ ధరించకపోతే వాళ్ళపైన ఫైన్ రాసి కఠినమైన చట్టాలు కూడా చేస్తున్నారు. ఈ మధ్య ఒక కేంద్ర మంత్రి కూడా చెప్పారు ప్రెస్ మీట్లో, ఎక్కువ ప్రమాదాలు ఎక్కువ జరగడం వల్లనే భారతదేశంలో మరణాలకి కారణమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ హెల్మెట్ ధరించాలనేది ఏదో మేమేదో చెప్పారని లేదా వీళ్ళ వారోత్సవాల్లోనూ లేదా అవేర్నెస్ ప్రోగ్రామ్ స్కూల్ వాళ్ళు విద్యార్థులు చెప్పారని అనకుండా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, మీ తల్లిదండ్రులకు, సమాజంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి ఇలా ఉంటే మన ప్రాణానికి రక్షిస్తుంది, మన ప్రాణం కోసమే కదా వాళ్ళు చెప్పారు, అన్నిటికంటే విలువైంది ప్రాణము, జీవితం. కాబట్టి విధిగా అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. అలాగే ద్విచక్ర వాహనదారులందరూ హెల్మెట్ ధరించాలి. నాలుగు చక్రాలు అంటే కార్లు వీళ్ళన్నీ వచ్చేవాళ్ళు బెల్ట్లు ధరించాలి. అలాగే వేగం అనేటివి కంట్రోల్, ట్రాఫిక్ కంట్రోల్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని పాటించాలి. అలా పాటిస్తూ అందరిలో సమాజంలో ఈ యొక్క ప్రోగ్రాం తీసుకెళ్ళి వాళ్ళకి అవగాహన సాధి కలిగించాలని కోరుకుంటున్నాము. అలా లేని పక్షంలో ఇప్పుడు ఉన్నటువంటి క్రిమినల్ కేసులు కూడా బుక్ అవుతున్నాయి. నేను లాయర్గా చెప్తున్నాను. కాబట్టి ఈ రూల్స్ అన్ని మీరు పాటించండి. అలాగే ఒక వాహనంలో నలుగురు ప్రయాణించాల్సిన వాహనాల్లో పది ఇరవై మందిని తీసుకెళ్లడం, మితిమీరిన వేగంతో వెళ్ళడము, అక్కడ ప్రమాదాలకు గురవుతున్నారు. వాళ్ళకు కూడా ఇవన్నీ పిల్లల ద్వారా, వాళ్ళ పేరెంట్స్ ద్వారా, తల్లిదండ్రుల ద్వారా ఒకరికొకరికి చెప్పుకొని ఇలా ఉండాలని చెప్పి అవేర్నెస్ కలిగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.